అందరికీ వందనాలండి. మనం దేవుని పాట పాడేటప్పుడు ఆ యొక్క పాటలో ఉన్నటువంటి రాగంతో పాటుగా వాటి భావాన్ని కూడా మనం అర్థం చేసుకొని హృదయంతో, మనసుతో పాడాల. కొన్ని పాటలు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉన్న పాటలు చాలా చక్కని లిరిక్స్ అది రాయబడింది. అవి కొంతమందికి అర్థం కాదు. ఉదాహరణకి, యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను అని ఉంటుంది. నా మొరలు ఆలించెను. యెహోవా దేవుడు నా మొర, నా ప్రార్థన విన్నాడు. అహర్నిశల ధైర్యహీనుడగున దుహాయనెడి ధ్వని గ్రహించి మనిపెను. ఆహా, ఏం చక్కని రాగం. అహర్నిశలు అంటే రాత్రింబగళ్ళు, నా దుహాయనెడు ధ్వని, నా అహా అనేటువంటి ఆ ధ్వని, ఆ శబ్దాన్ని గ్రహించి మానిపేశాడు. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశల ధైర్యహీనుడగున దుహాయనెడి ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను. చాలా చక్కని రాగం. అగణ్య పాపి అని త్రోయక, నన్ను గూర్చి తన సుతుని దాచక. వాహ్, ఏమి సాహిత్యము! అగణ్య పాపి అని త్రోయక అంటే లెక్కలేని పాపాలు చేశావు, నన్ను గూర్చి తన సుతుని దాచక. నీ లెక్కలేనన్ని పాపాలు చేసిన నీకోసం నా కుమారుని బలిగా పంపించాలా అని ఆయన్ని దాచిపెట్టుకోక, తెగించి మృతి కోపగించి పాపపు నిగుల్ దిగుల్ సొగసుగా నడంచెను. తెగించి మృతికి ఒప్పగించి పాపపు నిగుల్ దిగుల్ ఏమీ లేకుండా నన్ను సొగసుగా చేశాడు. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను.
నెక్స్ట్, విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. విలాపము అంటే నా ఏడ్పుకి ఆయన చెవినిచ్చి శ్రమ కలాపములను వాటిని తీసివేశాడు, సెలవిచ్చాడు. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగముపై కిలాగినను సుఖ కళావళుల్ మనసులోన మనిపెను. శిలానగము పైకి లాగినను అంటే ప్రభువారిని శిల మీదకి లాగిన శ్రమ కలాపములో ఆయనకి ఇచ్చినా కానీ.